Praise the Lord. ప్రభువైన క్రీస్తు నామమున మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? అందరికీ ఈ ఉదయకాల సమయంలో హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యముతో మీ ముందుకు రావాలని ఆశపడుతున్నాను. మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 15వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ మాటలు నేను ప్రతిరోజు వాక్యం చెప్పాలని పూనుకొనున్నాను. దయచేసి నా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తారని ఆశపడుతున్నా. 15వ వచనంలో ఏమి రాయబడిందంటే, అందుకు హన్నా, అయ్యగారు అలా అనుకోవద్దండి, నా మనసు ఎంతో కృంగిపోయింది, నేను ద్రాక్ష మద్యాన్నే కానీ మరి ఏ మద్యాన్ని కానీ త్రాగలేదు. యెహోవా ఎదుట హృదయాన్ని విప్పి, ఈ మాటను జ్ఞాపకం చేసుకోండి, యెహోవా ఎదుట హృదయాన్ని విప్పి నా బాధలను ఆయనకు విన్నవించుకుంటున్నాను. మీ సేవకైనాను నేను నీచమైన దాన్నని అనుకోవద్దండి. ఇంతవరకు నేను ఎంతో హృదయ వేదనతో దుఃఖంతో ప్రార్థన చేశాను అని జవాబిచ్చింది. చాలామందికి ప్రార్థన చేస్తుంటారు, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ, కానీ ఎక్కడ బాధలు అక్కడే ఉంటాయి. ఎక్కడేసిన గొంగడి అక్కడే. తన యజమాని అంటదంట, గొంగడి నువ్వెక్కడున్నావు అంటే అక్కడే అని చెప్పిందంట. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత ఉపవాసం చేసినా, ఎంత దేవునితో గడిపినా ఎందుకు మన సమస్యకు పరిష్కారం అవ్వడం లేదు? ఎందుకు మన ప్రార్థన దేవుడు వినడం లేదా? దేవునికి చెవుడా? దేవునికి మాటలు వినబడడం లేదా? చాలామందికి ఇదే డౌట్. చాలామందికి నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకునే ప్రతి ఒక్కరికి కూడా అక్కడక్కడ తెలుసు అన్నట్టుగా కాకుండా, అంటే వాళ్ళ హృదయ గర్వాన్ని విడిచిపెట్టి వారు ఏదైతే ఆశిస్తున్నారో దానిని దక్కించుకోలేక బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. కానీ ఈమె ప్రార్థన ఎలా చేసిందంటే, బాగా గమనిస్తే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతున్నాను అచ్చ తెలుగులో.
ఏం జరిగింది అంటే ఈమెకి పిల్లలు లేరు. అంటే హన్నా సమస్య ఏంటంటే ఈమెకి పిల్లలు లేదు, ఇంకొకరికి ఇంకొక సమస్య, ఇంకొకరికి ఇంకొక సమస్య, ఇంకొకరికి ఇంకొక సమస్య. ఎవరు ఎన్ని సమస్యలు పడ్డా దేవుని దగ్గర సమాధానం రాలేదు అనే బాధ, వేదన ఎంతమంది అయితే ఉంటుందో వారికి ఈ ఉదయకాల సమయంలో బలం కలగటానికి ఈ మాటలు చెప్తున్నాను. ఏంటిది అంటే ఈమె దేవుని మందిరానికి వెళ్ళి ఇలాగని ప్రార్థన చేస్తుంది. ఎలాగా? అయ్యా, నాకొక కొడుకు పుడితే, నాకొక కొడుకు పుడితే ఆ కొడుకును నీ సేవకి ఇస్తా, కానీ నా మీద పడ్డ గొడ్రాలు అనబడిన ఆ నింద తొలగించి నాకు ఉపశమనము కలిగించండి, నాకు ఈ నింద నుంచి విడుదల కలిగించండి, ఆ కొడుకుని నీ సేవకే ఇస్తా, నీకే ఇస్తా అని ఒక స్వచ్ఛమైన విశ్వాసం కలిగిన ప్రార్థన చేస్తుంది ఆమె. ఎలాగా? దుఃఖముతో. ఎలాగా? నిజంగా చాలామంది ప్రార్థన చేయడం వల్ల అరిచరిచి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడేమో, గట్టిగా అరవాలేమో. మీకు గుర్తుందా? ఏలియా ప్రార్థన చేస్తున్నప్పుడు అవతల ఉన్న ప్రవక్తలు కూడా ప్రార్థన చేస్తున్నారు. ఆకాశంలో ఉన్న అగ్ని కురువు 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 అంటే ఏలియా అంటాడు, వాడు నిద్రపోతున్నాడేమో, వాడు నడుచుకుంటూ వస్తున్నాడేమో, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, ఇంకా అరవండి అంట. అంటే గట్టిగా కూడా ప్రార్థన చేయాలి. గట్టి ప్రార్థన కూడా, పై ప్రార్థన కూడా అప్పుడు అలాగే చేసేవారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఏలీకి కొత్తగా అనిపించింది ఆమె ప్రవర్తన, ప్రార్థన అనేది, ఆమె చేసే ప్రార్థన అనేది కొత్తగా అనిపించింది. అందుకే మత్తురాలువై ఉన్నావా అంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసుతో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. అది ఎలా చేయాలి అంటే, నిజముగా ఇతను యజమానుడు, ఇతను అధికారి, ఇతనితో చెప్పుకుంటే నా సమస్య పరిష్కారం అవుతుంది అనే నమ్మకం అనేది, విశ్వాసం అనేది నీలో నాలో ఉంటేనే ప్రార్థన ఫలిస్తుంది.
ఇతను నమ్మకమైన వాడు, ఇతనికి చెప్పుకుంటే నా సమస్య పరిష్కారం అవుతుంది అని ఎవరితో అయితే అనిపిస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఏడుపు ఉండాలి, ఏడ్చి ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా పక్కనున్న వారికి కూడా తెలియకూడదు. మరి వెంటనే సమాధానం కావాలి కదా మరి మీకు. అలా కావాలి అని అన్నప్పుడు పక్కనున్న వారికి కూడా తెలియకుండా ప్రార్థన చేయటం నేర్చుకోండి. ఎలాగా? దుఃఖముతో. తర్వాత ఏం చెప్తుందామె? ఆయన అంటాడు, ఏలి పాస్టర్ గారు, ఏమాయ్ తాగి వచ్చావా? ఎంతవరకు మత్తురాలవై ఉంటావు? ఎందుకు మత్తు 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 మధ్యలో ప్రార్థన చేస్తున్నావు అని దైవ సేవకుడు గద్దించినప్పుడు ఆమె విలువైన సమాధానం చెప్తుంది చూడండి. ఏమని? అయ్యా, నేనేం పనికి మాలిందాన్ని కాదు, అయ్యా నేను తాగి రాలేదు, నా హృదయంలో ఒక దుఃఖముంది, నా హృదయంలో ఒక బాధ ఉంది, దాన్ని నా దేవునితో పంచుకుంటున్నాను, ఏడుస్తున్నానయ్యా అని సమాధానం ఇచ్చింది. ఆమె సమాధానం ఎప్పుడైతే విన్నదో, ఆమె సమాధానం ఎప్పుడైతే దేవుడు విన్నాడో దానికి పరిష్కారంగా ఏలీ ప్రవక్త ద్వారా లేదంటే ఏలీ సేవకుడు ద్వారా సమాధానం చెప్తున్నాడు దేవుడు. ఏమని అంటే, అమ్మా సమాధానము గలదానవై వెళ్ళు, నీ ప్రార్థన దేవుడు విన్నాడు, ఇదే సంవత్సరానికి నువ్వు బిడ్డనెత్తుకుని వస్తావు అనని మాట. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తుంటే సమాధానం రావట్లేదని బాధపడుతున్నావా? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తుంటే దేవుడు వింటలేడని బాధపడుతున్నావా? దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. కానీ నువ్వు అడిగే విధానం ఎలా ఉండాలంటే, దేవుని దగ్గర పొందుకునే విధానం నువ్వు నిజముగా దేవుని దగ్గర చెప్పుకోవాలి. పుట్టెడు బాధల్లో ఉన్న ఏ బాధకుని, ఏ బాధపడుతున్న వాడిని పలకరించినా ఇతని ద్వారా నాకు సహాయం అందుతుందేమోనని ఎవరైతే అనుకుంటారో వారి ఎదుట ఖచ్చితంగా ఏడుస్తారు. నిజముగా నిజముగా దుఃఖం బయటికి తన్నుకొచ్చినా కూడా బిగబట్టుకుని ఏడుస్తారు చూడు, దాన్నే మూలుగుల ప్రార్థన అంటున్నాం. ప్రార్థన చాలా రకాలున్నాయి. ఒకటి గోజాడే ప్రార్థన, ఈమె గోజాడుతుంది. రెండోది అందరితో కలిసి చేసే ప్రార్థన. అక్కడ మనం అరవచ్చు, లేదంటే గట్టిగా గద్దించవచ్చు. ఇది గ్రూపు ప్రార్థన కాబట్టి. కానీ సమస్య ఎవరిది? నీది. నీది కాబట్టి నువ్వు దేవునితో ఎలా మాట్లాడితే నీకు సమాధానం అందుతుందో అది నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుంటే వెంటనే నీకు సమాధానం వస్తుంది. సమాధానం రాకుండా నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు వెంటలేడేమోనన్న బాధ నీకు అవసరమే లేదు. కానీ మూలుగుల ప్రార్థన, గోజాడే ప్రార్థన, కన్నీటి ప్రార్థన, నిజమైన ప్రార్థన నీ హృదయంలో నుంచి వచ్చినప్పుడు దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తుంది. ఏలీ చెప్పినట్టుగానే సంవత్సరానికి బిడ్డను తీసుకొచ్చి ఏలీ దగ్గరే, లేదంటే 3 సంవత్సరాల తర్వాత పాలు విడిచిన తర్వాత ఆ బిడ్డను తీసుకొచ్చి మందిరంలో వదిలేసి వెళ్ళిపోయింది. ఎందుకంటే యెహోవా నా నింద తొలగించాడు అని. మరి హన్నాకే దేవుడా? నీకు కాదా? నాకు కాదా? మనందరికీ దేవుడు కాదా? దేవుడు మనందరికీ దేవుడు అయినప్పుడు ఆమెకి సహాయం చేసిన దేవుడు నీకు నాకు ఎందుకు చెయ్యడు? నేను ఈ ఉదయకాల సమయంలో మీకు ఒక మాట చెప్తున్నాను. నమ్మకముగా దేవుని దగ్గర ఉండి, నమ్మకముగా దేవుని దగ్గర వేడుకొని, నమ్మకంగా దేవుని దగ్గర అడిగితే కంపల్సరిగా నువ్వు సమాధానం పొందుతావు. దానికి ఎటువంటి సందేహం లేదు. నువ్వు బాధపడాల్సిన అవసరం కూడా లేదు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అదే మాట ఏలీ సేవకుడు ద్వారా మాట చెప్పిన మాట ఏంటంటే 17వ వచనం, అప్పుడు ఏలీ, నువ్వు క్షేమంగా వెళ్ళు, ఇజ్రాయేలు ప్రజల దేవుడు నీ ప్రార్థన ఆలకించి నువ్వు అడిగినట్టు ప్రసాదిస్తాడుగాక అని చెప్పాడు. నిజంగా నువ్వు అలాగే మొరపెడితే నీకు ప్రసాదిస్తాడు, ప్రసాదిస్తాడు, ప్రసాదించునుగాక, ఇస్తాడంతే. మరి నువ్వు ఎంతకాలంగా బాధపడుతున్నావు నీ సమస్యతో? నువ్వెంతకాలంగా వేదన పడుతున్నావు నీ సమస్యతో? నువ్వెంతకాలంగా అడుగుతున్నావు? నువ్వు ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడు నీ ఎదుగుదల ఏంటిది అంటే నీ ప్రార్థన, కన్నీటి ప్రార్థనే సమాధానం. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఎదిగానా లేదా, నేను పడిపోయానా లేదా. నువ్వు దేవునితో మొరపెట్టినప్పుడు నిజముగా ఆయనలో ఒక సంతోషం, మన హృదయంలో ఒక సంతోషం కలుగుతుంది. అదొక హ్యాపీనెస్. కాబట్టి అట్టి సమాధానం నీకును నాకును దేవుడు అనుగ్రహించి, నిజముగా అన్నాకు దుఃఖము కలిగించినట్లుగానే మనకు కూడా మన సమస్యలకు తగ్గ ప్రార్థన జీవితం, ప్రార్థన ఆత్మను అనుగ్రహించి ఏడ్చి గోజాడి దేవుని దగ్గర నుంచి పొందుకునే విధంగా మన విశ్వాసం ఉండునట్లుగా దేవుడు ఆశీర్వదించునుగాక. Praise the Lord. దేవుడు మీ కుటుంబాలందరినీ దీవించాలి. ఈ ఉదయకాల సమయంలో అన్న ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ కుటుంబాలను దేవుడు దీవించాలని, మీ సమస్యకు పరిష్కారం దొరకాలని, మీరందరూ దేవునిలో ఎదగాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.